శ్రీ గురుభ్యో నమః. నా పేరు మారేపల్లి భువనేశ్వరి. మనం సహజంగా పండుగలన్నీ కూడా చాంద్రమానాన్ని ఆధారంగా చేసుకుని నిర్ణయం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కానీ సంక్రాంతి మాత్రం సూర్యుడిని ప్రధానంగా తీసుకుని నిర్ణయం చేయడం జరుగుతుంది. సంక్రాంతి పండుగ అనేది 3 రోజుల పర్వదినం, తిథితో సంబంధం లేని పండుగ. ఈ 3 రోజుల పండుగలలో మొదటి రోజు భోగి పండుగ. మకర సంక్రాంతికి ముందు రోజు వచ్చేది భోగి. దక్షిణాయనానికి ధనుర్మాసానికి చివరి రోజు. తెలుగు ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండుగ సంక్రాంతి. ముఖ్యంగా కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంత ప్రజలు ఈ పండుగను 4 రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజునే మకర సంక్రాంతి పండుగ జరుపుకుంటారు. గొబ్బెమ్మలు, భోగి మంటలు, గంగిరెద్దులు, పిండి వంటలు, హరిదాసు కీర్తనలు, రథం ముగ్గులు, కోడి పందాలు, ఇలా సంక్రాంతి వచ్చింది అంటే ఆ సందడే వేరు. ఈ పండుగ తొలి రోజును భోగిగా పిలుస్తారు. రెండవ రోజును మకర సంక్రాంతిగా, మూడవ రోజును కనుమగా పిలుస్తారు. నాలుగవ రోజును ముక్కనుమ అంటారు. భోగభాగ్యాలను ఇచ్చేటటువంటి ఈ భోగి 3 రోజుల పాటు జరిగే పండుగలలో మొదటి రోజు పండుగ. భోగి అనే పదానికి తొలినాడు అనే అర్థం ఉంది. అంటే పండుగ తొలినాడు అని అర్థం. భోగి రోజున ఇంటి ముందర మంట వేయటం వలన ఇంట్లో ఉండే దారిద్ర్య దేవతను తరిమినట్లు అని హిందువుల యొక్క విశ్వాసం. భోగికి ముందు రోజున ఇంట్లో ఉండే పనికిరాని పాత వస్తువులను ఏరి ఇంటిని శుభ్రపరిచి భోగి రోజున ఇంటి ముందు తెల్లవారుజామున మంటలు వేయటం దక్షిణ భారతీయులకి అలవాటు. తాటి మట్టలు, ఎండిన చెట్టు కొమ్మలతో పెద్ద పెద్ద మంటలు వేయటం ఆంధ్రవారి అలవాటు. ధనుర్మాసం చివరి రోజును భోగి పండుగగా పేర్కొంటారు. ఆ రోజు భోగి మంటలు వేసి వాటిలో గొబ్బెమ్మలను వేస్తారు. ఇంట్లో పనికిరాని వస్తువులు అలక్ష్మికి ప్రతీక అంటారు. అందుకని వాటిని కూడా మంటల్లో పడేస్తారు. అసుర శక్తులను మంటల్లో కాల్చేసే దైవీ శక్తుల విజయానికి సంకేతంగా దీన్ని భావిస్తారు. మన తెలుగువారి హిందూ సంప్రదాయంలో గొబ్బి అంటే గోపి అనే సంస్కృత పదం నుంచి పుట్టింది. గొబ్బెమ్మ అంటే నమస్కారాల దేవత మరియు లోకజనని అనే బిరుదులున్నాయి. ఈ గొబ్బెమ్మ ఎవరో కాదు, సాక్షాత్తు గౌరీ స్వరూపమే. జానపదులు కూడా శక్తి స్వరూపిణి అయిన కాత్యాయనినే గొబ్బెమ్మగా భావిస్తారు.
ఈ నెలలో చలి అత్యధికంగా ఉంటుంది కాబట్టి అనేక సూక్ష్మజీవులు, క్రిమికీటకాలు విజృంభిస్తాయి. అందువల్ల మన పెద్దలు మనకు ఎలాంటి విషజ్వరాలు, ఎలాంటి అంటురోగం మనకు దగ్గరకు రాకుండా ఈ గొబ్బెమ్మలు పెట్టమని చెప్తారు. గోమయానికి, గోమూత్రానికి ఎన్నో క్రిములను సంహరించే శక్తి ఉంటుంది. తేళ్లు, జర్రులు వంటివి ఇంట్లోకి రావు. నీటిలో ఆవు పేడ కలిపి ఇంటి ముందు జల్లుతారు. గొబ్బిళ్లపై చల్లే పసుపు కుంకుమకు క్రిములను హరించే గుణం ఉంది. అసలు గొబ్బెమ్మలు పెట్టడం ఈ సంక్రాంతి పండగ యొక్క మరో విశిష్టత. అదేమంటే, ఆవు పేడను చిన్న చిన్న ముద్దలుగా చేసి వాటిలో పసుపు కుంకుమలతో అలంకరించడంతో పాటు వాటి మధ్యలో గరిక అంటే గడ్డి, రేగుపళ్ళు, నువ్వులు, పూలు పెడతారు. ఇంకా కొన్ని ప్రాంతాల వారు వాటి మధ్యలో నవధాన్యాలను ఉంచుతారు. గోపికలు కృష్ణుని చుట్టూ చేరి సంతోషంతో పాడిన పాటల్నే గొబ్బెమ్మ చుట్టూ తిరుగుతూ పాడతారు. వీటిని గొబ్బి పాటలు అంటారు. పూర్వకాలం నుంచి కూడా జానపదులలో ప్రచారంలో ఉన్న గొబ్బి పాటలనే తాళపాక అన్నమాచార్యుల వారి గొబ్బి సంకీర్తనలకు ఆధారమయ్యాయి. అదే కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికి ని గొబ్బిళ్ళో అంటూ కీర్తించారు అన్నమాచార్యుల వారు. ఈ భోగి రోజు సాయంత్రం పిల్లలకు భోగిపళ్ళు పోస్తూ చిన్నపిల్లలను సాక్షాత్తు శ్రీమన్నారాయణుడిగా భావిస్తారు. భోగిపళ్ళు భోగి పండుగ నాడు చేసే మరో సాంప్రదాయం. రేగిపళ్ళు పోసి ఆశీర్వదించడం. రేగిపళ్లను సంస్కృతంలో బదరీఫలం అంటారు. భోగిపళ్లలో చామంతి, బంతిపూరేకులు, అక్షింతలు, చిల్లర నాణాలు కలిపి వీటన్నింటినీ పిల్లల తలపై పోస్తారు. భోగినాడు పోస్తారు కనుక వీటికి ఆ పేరు వచ్చింది. వీటిని తలపై పోయటం వలన శ్రీ లక్ష్మీనారాయణుల అనుగ్రహం మన పిల్లలపై ఉంటుంది అని, పిల్లలకి ఉన్నటువంటి దిష్టి తొలగిపోయి వారి ఎదుగుదలకు తోడ్పడుతుంది అని పెద్దల విశ్వాసం. మన బాహ్య నేత్రాలకి కనిపించని బ్రహ్మరంధ్రం మన తల పైభాగంలో ఉంటుంది. ఈ భోగిపళ్లను పోసి ఆ బ్రహ్మరంధ్రాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లలు జ్ఞానవంతులు అవుతారు. రేగిపళ్ళు సూర్యకిరణాలలోని ప్రాణశక్తిని అధికంగా గ్రహించి నిల్వ ఉంచుకుంటాయి. కనుక వీటిని తలపై పోయడంతో వీటిలోని విద్యుచ్ఛక్తి శరీరంపై, ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపించి మంచి మంచి ఫలితాలు ఇస్తాయి. అందువల్లే పిల్లలకి భోగిపళ్ళు పోసి ఆశీర్వదిస్తారు. మన ప్రతి సాంప్రదాయం వెనుక అనేక అర్థాలు, అంతరార్థాలు, రహస్యాలు ఎన్నో ఉంటాయి. అవి తెలియకపోయినంత మాత్రం చేత ఆచారాలు, సాంప్రదాయాలను మూఢనమ్మకాలు అనుకోవడం మూర్ఖత్వం. వాటి విలువలను తెలుసుకొని చేసుకుంటే అవి మనకి మార్గదర్శకాలు అవుతాయి.
ఈ రేగుపండ్లని బదరీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరికావనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాలను కురిపించారు అని చెప్తారు. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగిపళ్లను పోసే సాంప్రదాయం వచ్చింది అని ప్రతీతి. భోగి ముగిశాక సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మరలుతాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుడి పండుగ కనుక సూర్యుడిని పోలిన గుండ్రని రూపం, ఎర్రటి రంగు కారణంగా దీనికి అర్కఫలం అనే పేరొచ్చింది. సూర్యభగవానుడి ఆశీస్సులు పిల్లవాడికి లభించాలనే సూచనగా ఈ భోగి పండ్లను పోస్తారు. కౌమార్యంలోకి అడుగుపెట్టడానికి ముందే అంటే 12 ఏళ్ల లోపు చిన్నారుల తలపై భోగి పళ్లను పోయవచ్చు. సంక్రాంతి రోజైనటువంటి భోగినాడు అంటే మనకి సంక్రాంతికి ముందు రోజు తొలి రోజు అయినటువంటి ఈ భోగినాడు పిల్లలకు భోగిపళ్ళు పోయటం తెలుగువారి సంప్రదాయం. సాధారణంగా భోగినాటి సాయంత్రం సమయంలో ఈ భోగిపళ్ళ వేడుక జరుగుతూ ఉంటుంది. ఈ సందర్భంగా చిన్నారులకు తలస్నానం చేయించి కొత్త బట్టలు ధరింపచేస్తారు. ఆ తర్వాత కృష్ణుడి ప్రతిమ లేదా ఫోటో ముందు పూజ చేసి నైవేద్యం పెట్టి చిన్నారుల చేత నమస్కారం చేయిస్తారు. ఇప్పుడు ఒక పళ్ళెల్లో కలిపి పెట్టుకున్నటువంటి ఈ రేగిపళ్ళు, నానబెట్టిన శనగలు, తేగ ముక్కలు, చెరుకు ముక్కలు, బంతిపూల రెమ్మలు, చిల్లర డబ్బులు వీటన్నింటినీ కలిపి గుప్పెడు చొప్పున తీసుకుని ముందుగా కృష్ణయ్యకు పోసి అనంతరం చిన్నారులకు పోస్తారు. ఆ కింద పడిన భోగిపళ్లను పిల్లలు సరదా పడుతూ పోటీ పడుతూ పోగు చేసుకుని ఏరుకుని తింటారు. కొన్ని ప్రాంతాల్లో భోగిపళ్ళు కేవలం చిన్నారులకే కాకుండా వయసుతో నిమిత్తం లేకుండా పెద్దలు తమ పిల్లలకు కూడా ఈ భోగిపళ్ళు పోస్తారు. ఈ భోగిపళ్ళ వేడుకకు పేరంటాళ్ళు, బంధువులు, ఇరుగు పొరుగు వీళ్ళందరినీ కూడా పిల్లల్ని అందరినీ ఆహ్వానించి ఈ కార్యక్రమం చివర వారికి కొన్ని భోగిపళ్లతో పాటు తాంబూలం ఇవ్వటం అనేది ఆనవాయితీ. అంతా బాగానే ఉంది. దీని వెనకాల సైంటిఫిక్ కారణాలు కూడా ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. అవేంటి అంటే, ఈ రేగుపళ్ళు భారతదేశపు ఉపఖండంలోనే ఆవిర్భవించింది. అందుకే దీన్ని ఇండియన్ డేట్స్ అని పిలుస్తారు. ఈ రేగి చెట్టు 15 డిగ్రీల నుంచి విపరీతమైనటువంటి 50 డిగ్రీల వరకు కూడా ఎలాంటి ఉష్ణోగ్రతనైనా తట్టుకుని నిలబడుతుంది. అంతేకాదు, ఈ రేగుపళ్లలో సి విటమిన్ అధికం. దీనివల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. రేగుపళ్లతో పాటు బంతిపూల రెక్కల్ని వాడటం వల్ల చుట్టుపక్కల ఉండే క్రిములన్నీ మాయమైపోతాయి. ఎందుకంటే బంతిపూలకి ఉన్న ప్రాథమిక లక్షణం క్రిముల్ని చంపటమే.
బాగానే ఉంది. అయితే ఈ భోగి అనే పదం ఎలా వచ్చింది అంటే భుగ్ అనే సంస్కృత పదం నుండి ఈ భోగి అనే పదం వచ్చింది. భోగం అంటే సుఖం. పూర్వం ఈ రోజున శ్రీరంగనాథస్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందింది అని, దీనికి సంకేతంగా భోగి పండుగ ఆచరణలోకి వచ్చింది అని ఒక పురాణ గాథ. అయితే చాలామంది భావించే విధంగా భోగి మంటలు వెచ్చదనం కోసం మాత్రమే కాదు, ఆరోగ్యం కోసం కూడా. ఈ ధను సంక్రాంతితో మొదలయ్యే ధనుర్మాసం పరమ పుణ్యప్రదమైనది. ఆనాడు ద్వాపరయుగంలో కాత్యాయని వ్రతాన్ని గోపికలు ఆచరించి కృష్ణుణ్ణి భర్తగా పొందినట్లు ఈ యుగంలో గోదాదేవి మార్గళీ వ్రతం ఆచరించి శ్రీరంగనాథుని సన్నిధికి చేరింది. ఈ మాసంలో మహిళలు, ముఖ్యంగా పెళ్లి కాని పిల్లలు తెల్లవారుజామున లేచి ఇళ్ల ముందు ఆవు పేడతో అలికి రంగవల్లులు దిద్ది గొబ్బెమ్మలు పెడతారు. వాటిని గుమ్మడి చామంతి పూలతో అలంకరించి పాటలు పాడుతూ వలయాకారంలో తిరుగుతారు. శ్రీరంగనాథుణ్ణి గోదాదేవి భర్తగా పొందిన రోజు ఇది. అంతటి భోగభాగ్యాలు అబ్బిన రోజు కనుక సామాన్యులకు కూడా లభిస్తాయి అన్న నమ్మకంతో ఈరోజు భోగి పండుగగా ప్రసిద్ధి చెందింది. శ్రీ మహావిష్ణువు వామనావతారంలో బలిచక్రవర్తిని పాతాళలోకంలోకి తొక్కిన పురాణ గాథ మనందరికీ తెలిసిందే కదా. తర్వాత బలిచక్రవర్తికి పాతాళరాజుగా ఉండమని ప్రతి సంక్రాంతికి ముందు రోజున పాతాళం నుంచి భూలోకానికి వచ్చి ప్రజల్ని ఆశీర్వదించమని వరం ఇవ్వడం జరిగిందట. బలిచక్రవర్తి రాకను ఆహ్వానించటానికి భోగి మంటలు వేస్తారు అని మనకి పురాణాల్లో చెప్పబడింది. కృష్ణుడు ఇంద్రుడికి ఒక పాఠం చెప్తూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు ఇదేనని సెలవిచ్చాడు. శాపవశంగా పరమేశ్వరుని వాహనమైన బసవన్నను భూమికి పంపించి రైతుల పాలిట దైవాన్ని భూమికి దిగి వచ్చినటువంటి రోజు కూడా ఇదే అని పురాణాల వల్ల మనకి తెలుస్తూ ఉంది. ఇక ఆధ్యాత్మిక పరంగా ఈ భోగి మంటలను అగ్నిదేవుడికి ఆరాధనగా పరిగణిస్తారు. వాస్తవానికి భోగి మంటల్లో కాల్చాల్సింది పాత వస్తువుల్ని కాదు, మనలోని పనికిరాని అలవాట్లు, చెడు లక్షణాలు. అప్పుడే మనకున్న పీడపోయి మానసిక ఆరోగ్యం, విజయాలు వస్తాయి అని అర్థం అన్నమాట. ఈ భోగి మంటల వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఇదే. ఈ భోగి రోజున మొదలయ్యే పెద్ద పండుగలో అరిసెలు, నువ్వుల లడ్లు, జంతికలు, చెక్కలతో పాటు రకరకాల పిండి వంటలతో మన ఇరు రాష్ట్రాల్లోని తెలుగువారు ఎంతో ఆనందంగా చేసుకునే ఈ భోగి పండుగతో 3 రోజుల పెద్ద పండుగ ప్రారంభమవుతుంది.
ఈ విధంగా మనం ఈ భోగి పండుగని జరుపుకుంటూ ఉంటాం. కనుక ఆ శ్రీమన్నారాయణుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ భోగి పండుగ శుభాకాంక్షలతో స్వస్తి.